అంటే అరాచక పాలనని అంతమొందించాలంటే అంతకుమించి మార్గం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అత్యధిక సీట్లు, అత్యధిక మెజార్టీలో ఈ యొక్క కూటమి గెలుచుకోబోతుంది. nellore రూరల్ కానీ, రూరల్గా శ్రీధర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన మూడోసారి కంటెస్ట్ చేయటం ఆయన గురించి అందరికీ తెలిసిందే. ఆయన ప్రతి ఇంట్లో అందరితో వాళ్ళ సమస్యలన్నీ కూలంకషంగా తెలుసుకుని సాల్వ్ చేసే వ్యక్తి. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి నేను చెప్పలేదు. ఆయన అజాతశత్రువు, ఎవ్వరికి శత్రువు కాదు. ఈరోజు ఈ పార్టీకి వచ్చాడంటే ఒకటే కారణం, గౌరవం కోసం వచ్చాడు, ప్రజలకు సేవ చేయడానికి. ఆయన డబ్బుల కోసం రాలా. డబ్బులు సంపాదించాలంటే ఈడకి రాబడలే, ఆయన వ్యాపారాలు ఉన్నాయి. కేవలం ప్రజలకు సేవ చేయాలా, ఒక గౌరవం కావాలని ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాడు, మీకు అందరికీ తెలిసిందే. అక్కడి నుంచి రావడానికి ఒకే కారణం చెప్పాడు, సార్ నాకు అక్కడ గౌరవం లేదు, నాకు గౌరవం కావాలని, ప్రజలకు సేవ చేయాలని. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేసేదంటే, మన నగరాన్ని 54 డివిజన్లు డెవలప్ చేసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం కూడా కావాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ మనతో టైఅప్ అయింది. అక్కడి నుంచి ఫండ్స్ కూడా తీసుకురావాలి. అక్కడి నుంచి ఫండ్స్ కూడా తీసుకురావాలంటే ఎంపీ గారు చేయాలి. ఇక్కడి నుంచి మనం ప్రపోజల్ పెడితే ఎంపీ గారు అక్కడి నుంచి కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకురావాలి. ఎందుకంటే మనం చేసే ప్రాజెక్టులో 75% కొన్ని స్టేట్ షేర్ ఉంటుంది, 25% సెంట్రల్ ఉంటుంది. కొన్ని 60% మన షేర్ ఉంటుంది, 40% సెంట్రల్ ఉంటుంది. కొన్ని వచ్చి 50% ఉంటే 50%. సో కేంద్రం నుంచి మనకు రావాల్సిన ఫండ్స్, nellore నగరం 54 డివిజన్లకి రావాల్సిన ఫండ్స్ తెచ్చుకోవాలంటే మనకు స్ట్రాంగ్ ఎంపీ ఉండాలి. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎమ్మెల్యేతో పాటు ఎంపీ కూడా అత్యధిక మెజారిటీ వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాంని ఏర్పాటు చేసిన ఈ అందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రూప్ కుమార్కి అయితే తన యొక్క అనుచరులందరినీ తీసుకొచ్చి ఈరోజు పరిచయం చేశాడు. చాలామందికి యాక్చువల్గా ఈరోజు పార్టీలో చేర్చుకోవడం జరిగింది. ఇంకా టైం లేనందువల్ల మిగతా వాళ్ళందరూ కూడా తర్వాత చేర్చుకోవడం జరుగుతుంది. మరొకసారి ప్రత్యేకంగా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ఇప్పుడు nellore 54 డివిజన్లో గతంలో చేసిన 2014 నుంచి 19 దాకా చేసిన డెవలప్మెంట్ మీకు అందరికీ తెలిసిందే. 5,262 కోట్లతో అనేక పనులు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అది చేసింది. దోమలు లేని నగరం, ఎక్కడికి పోయినా ఏ ఇంటికి పోయినా వాళ్ళు ఏంటంటే ఒకటే చెప్తున్నారు, సార్ ఈ దోమలు పోయేటట్టుగా మందు కొట్టించండి, అని చెప్తున్నారు. మందు కొడితే అది ఓన్లీ టెంపరీ, అది only temporary solution. Permanent solution కావాలంటే మీ ఇళ్లలో నుంచి వచ్చే బాత్రూముల నుంచి వచ్చే నీళ్లు కానీ, కిచెన్ నుంచి వచ్చే నీళ్లు కానీ, టాయిలెట్స్ నుంచి వచ్చే నీళ్లు కానీ అవన్నీ భూమి లోపల బయటకు వెళ్ళాలి. అప్పుడు సైడ్ కెనాల్స్లో నీళ్లు నిలవ ఉండదు. సైడ్ కెనాల్స్ ఎప్పుడైతే నీళ్లు నిలవ ఉండదో దోమలు పెరగవు. అది ఒక్కటే మార్గం. నేను అనేక దేశ విదేశాల్లో స్టడీ చేశాను. వాళ్ళ దగ్గర ఆ కంట్రీస్లో దోమలు లేవంటే వాళ్ళు 100% అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టుకున్నారు. అందుకనే నెల్లూరు సిటీలో కూడా, సిటీ అంటే 54 డివిజన్స్లో, అటు రూరల్ సిటీ రెండిట్లో కూడా టోటల్ ప్రాజెక్ట్ 550 కోట్లతో చేసాం. అయితే కొద్దిగా 10% మిగిలిపోయింది. ప్రభుత్వం రాగానే ఫస్ట్ దాన్ని టేకప్ చేస్తాం. అదేవిధంగా సంగం బ్యారేజ్ నుంచే 550 కోట్లతో వాటర్ లైన్ తెచ్చాం. అది కూడా 90% అయింది, 10% ఉంది. అది కూడా అయిపోతే ప్రతి ఇంటికి స్వచ్ఛమైన వాటరు ప్రతి ఇంటికి కొళాయి వస్తుంది. అలాంటి డెవలప్మెంట్స్ మీకు తెలుసు. పార్కులు నేను చెప్పలే, ఈరోజు నెల్లూరులో పార్కులు గురించి నేను చెప్పలేదు. ఈ విధంగా అనేక కార్యక్రమాలు, ఇప్పుడు ఏసీ బస్ స్టాండ్లు కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, నెక్లెస్ రోడ్. ఈ నెక్లెస్ రోడ్ని హైదరాబాద్ నెక్లెస్ రోడ్తో పోల్చుకుని నేను తయారు చేశా. హైదరాబాద్లో వాళ్ళకి నెక్లెస్ రోడ్డు ఉంటే మన నెల్లూరులో ఎందుకు మనం నెక్లెస్ రోడ్ పెట్టుకోకూడదు? ఎందుకంటే స్వర్ణాల చెరువు ఉంది, 365 నీళ్ళు ఉంటాయి. అందువల్ల దానికి 20 కోట్లు శాంక్షన్ చేసి యాక్చువల్గా చేయటం జరిగింది. ఈ విధంగా అనేక అనేక కార్యక్రమాలు చేసాం. అన్నీ కూడా ఒక 5% 10% మిగిలిపోయినాయి. ప్రభుత్వం రాగానే ఇవన్నీ చేస్తాను. నేను ఒక్కటే.